Hi friends, welcome back Kavitha Vantashala. అందరు ఎలా ఉన్నారండి? మేము బాగున్నాం, మీరు బాగుండాలని మా హృదయపూర్వకంగా మేము కోరుతున్నాం. ఈరోజు మా గార్డెన్లోని లవ్ బర్డ్స్ గురించి వీడియో తీస్తున్నానండి. వాటిని ఏ విధంగా మేము పెంచుకుంటున్నామో, వాటికి ఏమేమి ఫుడ్ వేస్తున్నామో నేను చెప్తాను, చూడండి. ఓకేనా? చూడండి, ఇవి మా లవ్ బర్డ్స్ 10 ఉన్నాయండి. ఇవి ఇప్పుడే ఎగ్స్ పెడుతున్నాయండి. ఈ సీజన్ వచ్చేసి ఎగ్స్ పెట్టే సీజనే. తర్వాత వీటికి ఒకదానికైతే ఆ ఎల్లో కలర్ దానికి 2 పిల్లలు ఉన్నాయండి. ఆ పిల్లలు చిన్న పిల్లలు, 2 మంత్స్ అవుతున్నాయి. అవి నేను కూడా చూపిస్తాను, బాగున్నాయి. అవి పక్కన పెట్టానండి. అవి అలవాటు చేసుకుందాం అనేసి మేము పక్కన తీసాము. అవి పిలవగానే చేతుల మీదకి వచ్చి బాగుంటాయండి. ఓకేనా అండి? చూడండి, ఇవి మా లవ్ బర్డ్స్. వీటికి చూడండి కొర్రలు వేస్తామండి. ఈ కొర్రలు వచ్చి పొట్టుతోనే ఉండాలి. పొట్టుతో ఉంటేనే అవి బాగా తింటాయండి. పొట్టుతో ఉండే కొర్రలు తీవేయాలి. తర్వాత కొత్తిమీర, ఆకుకూరలు, పాలకూర బాగా తింటాయండి, వేస్తుంటాము. ఇవి గుడ్లకు వచ్చే సీజన్లో ఏం చేయాలంటే, ఇవి ఆకుకూరలు బాగా తింటాయండి. కొత్తిమీర, పాలకూర, చుక్కాకు ఇవి కూడా వేస్తాము, బాగా తింటాయి. మెయిన్ అయితే కొర్రలే. ఆ కొర్రలైనా పొట్టుతో వేయాలి. ఓకేనా అండి? తర్వాత వీటిలో వచ్చేసి చిన్న పిల్లలు ఉన్నాయి 2, చూపిస్తాను. అవి అయితే చాలా క్యూట్గా ఉన్నాయి, ఎల్లో అండ్ వైట్. ఓకేనా అండి? చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి. చూడండి, ఇది వేలు మీదకి ఇలా చూపిస్తే ఎలా వస్తుందో చూడండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఓయ్ లవ్లీ దాదా, కమ్ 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 దాదా దా. ఈ విధంగా బాగా వస్తుంది చూడండి. దాదా కమ్. ఓయ్. చూడండి మా లవ్లీ బర్డ్స్. ఈ బర్డ్స్ పంజరం ఇదండి. నైట్ అయ్యేసరికి ఇవే వెళ్ళిపోతాయండి. ఈ పంజరంలోకి ఇవే వెళ్ళిపోతాయి. వీటికి ఇవ్వండి, ఈ కొర్రలు వేస్తాను దీంట్లో. అవే తినేసి దీంట్లో వాటర్ వేస్తాను, తిని తాగుతూ ఉంటాయి. నైట్ అయితే అవే వెళ్ళిపోతాయండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. మీరు కూడా చాలామంది ఈ విధంగా పెంచుకుంటూ ఉంటారు. మీకు కూడా ఎంతమంది ఈ విధంగా పెంచుకుంటున్నారో ఇంట్లో గార్డెన్లో నాకు కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి. మేము కూడా ఇలాంటి పెంచుకుంటున్నాము అని నాకు చెప్పండి. ఇంకా ఏమైనా టిప్స్, ఇంకా ఏమేమైనా ఫుడ్ తింటాయో నాకు కూడా చెప్పండి, తెలుసుకుంటాను. ఓకేనా అండి? ఈ వీడియో కానీ మీకు నచ్చితే like, share, comment, subscribe. Bye bye.